సమాధానం చెప్పగలరా? అబద్ధాల మాయల్లో ప్రజల్ని ముంచేసి ఈ రాష్ట్రాన్ని గాఢంధకారం చేయడం కోసం 2,70,000 డాక్టర్లను తీసుకొస్తా, అవసరమైతే సినిమా యాక్టర్ లాగా ఉండే వాళ్ళని తీసుకొస్తా అని చెప్పి దర్శి ఎమ్మెల్యేగా జిల్లా అధ్యక్షులుగా నియమించినటువంటి శివప్రసాద్ రెడ్డి గారు, ఆయన డాక్టర్ అని వచ్చి రాని ఇంగ్లీష్ తోటి పాపం తెలుగు రానటువంటి బ్రిటిష్ వాళ్ళు అమెరికా వాళ్ళు పిలుచుకొచ్చి మాకు 10 సంవత్సరాల్లో ఇక దిగు, నీకు మట్టి వరకు వచ్చింది, నువ్వు మాట్లాడలేకపోతున్నావు.
అన్న పెద్దలు, మార్గదర్శకులు, మాజీ మద్దిపాడు మార్కెట్ యార్డ్ చైర్మన్ ఎడుగంటి పిచ్చిరెడ్డి గారికి,
ఈ జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడర్స్
హలో
అబద్ధాన్ని చేసినటువంటి అఘాయిత్యాల్ని మాత్రమే జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ఒక ప్రెస్ మీట్ లో చెప్పడం జరిగింది. ఆ ప్రెస్ మీట్ కి
గారికి, అదేవిధంగా సపోర్ట్ చేసినందుకు గౌరవనీయులు వైవి సుబ్బారెడ్డి గారికి, అలాగే కారుమూరి నాగేశ్వరరావు గారికి, చేవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి, మన డైనమిక్ లీడర్ జిల్లా అధ్యక్షులు కూచంపల్లి శివప్రసాద్ రెడ్డి గారికి, అమ్మ వెంకయ్యమ్మ గారికి అందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ తప్పకుండా.
ఎన్నికల్లో అవి ఇప్పుడు వచ్చినా రేపొచ్చినా 4 సంవత్సరాల తర్వాత వచ్చినా
ప్రతి ఒక్కరికి నమస్కారం. ఇది ముఖ్యంగా ఇంత పెద్ద కుటుంబానికి నన్ను పరిచయం చేసిన జగనన్నకి నమస్కారాలు తెలుపుతున్నా.
తెలియజేస్తా ఉన్నా. ఆయనకి నా గురించి చెప్పిన సుబ్బారెడ్డి అన్నకి, చెవిరెడ్డి అన్నకి, బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారికి కూడా మరీ మరీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. సోదరులారా, రాజకీయ ప్రసంగాలు వారందరూ చేస్తారు. ఇది ఆత్మీయ సమావేశం అనుకుంటున్నా, కానీ ఇది ఆత్మగౌరవ సమావేశం. ఎందుకంటే చెవిరెడ్డి అన్న బాధ్యతలు తీసుకున్నాక పార్టీ కార్యాలయంకు మొదటిసారి వస్తుంటే ఒక కార్యకర్త నాయకుడు వ్యంగ్యంగా మా సోదరులతోటి ఎంతమంది వస్తారో ఫోటో తీసి పెట్టమన్నారంట. అంటే ఈ పార్టీ కార్యాలయానికి ఎంతమంది వస్తారో చూద్దామని ఎగతాళిగా చేసిన స్థాయి నుంచి ఈ స్థాయి దాకా వచ్చినందుకు ఇది jagan పార్టీ ఏ ఒక్కరితోటో పోదు. పార్టీ జగనన్నది, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి అభిమానులది. ఆయన చేసిన సేవే రాజశేఖర రెడ్డి గారి బాటలో జగనన్న చేసిన సేవ. ఆ సంవత్సరం కాకతలకే, ఈ నియోజకవర్గంలో 6 నెలలు కాకతలకే మీరందరూ ఇంత ఉత్సాహంతో ముందుకు వచ్చిన మీ అందరికీ మరీ మరీ ధన్యవాదాలు.
ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గ సర్వసభ్య సమావేశానికి అధ్యక్షత వహించిన సభాదేవత చుండూరు రవికి, జిల్లా అధ్యక్షులు కూచంపల్లి శివప్రసాద్కి, జిల్లా రీజనల్ కోఆర్డినేటర్ నాగేశ్వరరావు గారికి, పార్లమెంటు సమన్వయకర్త చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి, వేదిక మీద ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యులకు, శాసనమండలి నాయకులకు, మాజీ మంత్రులకు, వేదిక మీద ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్లకు, మండల నాయకులకు, వేదిక ముందున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు, జగనన్న సైనికులకు అందరికీ నమస్కారం తెలియజేసుకుంటున్నాం. ఇప్పటికే దాదాపుగా 2.5 గంట అయింది మీటింగ్ స్టార్ట్ అయ్యి, అయినా సరే ఇంకా మీలో ఓపిక పెరుగుతుంది కానీ ఎంత లేట్ అయినా ఓపిక తగ్గే పరిస్థితి లేదు. అంటే మీ అందరూ మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి పట్ల ఎంత కార్యదీక్షతో ఉన్నారనే దానికి ఇదే నిదర్శనం అని చెప్తున్నాను. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మన పార్టీ అధ్యక్షుడు రాష్ట్రంలో ఎన్నో సంక్షేమ పథకాలు అమలు చేశారు, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. అయినా సరే మొన్న జరిగిన ఎన్నికల్లో కూటమి అధికారంలోకి రావడం కోసం మన ప్రభుత్వంపై